తిరుపతిలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి టీడీపీ పార్లమెంటు కమిటీకి పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. బాధ్యతలు స్వీకరించిన నేతలు నిరంతరం ప్రజల కోసం పనిచేయాలని, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేసేవారిని ధీటుగా ఎదుర్కోవాలని పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీలో పెన్షన్ల పంపిణీ, సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని ఆయన కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని గాలికొదిలేసిందని, ఆ పార్టీ నేతలు ఇప్పటికీ రాష్ట్ర ప్రగతికి ఆటంకంగా మారుతున్నారని సోమిరెడ్డి విమర్శించారు.
ఈరోజు మాజీ మంత్రిగా పనిచేసి అనేక అనుభవం ఉన్న, అనేక సార్లు ఎంపీగా గెలిచి ఈరోజు ప్రస్తుత టీటీడీ మెంబర్, ఈరోజు జిల్లా అధ్యక్షులు బాధ్యత స్వీకరించింది. అట్లనే జనరల్ సెక్రటరీ ఆయన తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి గారు. నేనేమంటానంటే తిరుపతి అంటే నిజంగా అదృష్టం. ప్రపంచంలో 2005 వరకు world top pilgrim centre Vatican City, ఈరోజు తిరుమల తిరుపతి. సో అటువంటి పుణ్యక్షేత్రంలో ఆ జిల్లా పార్లమెంట్లో ఆమె జిల్లా అధ్యక్షురాలు బాధ్యత స్వీకరించటం, దాంట్లో టీటీడీ మెంబర్గా దేవుడికి సేవలు చేసే అవకాశం నిజంగా వాళ్ళ అదృష్టం. నేను అనే పాయింట్ ఏంటంటే, బాధ్యతలు స్వీకరించిన కమిటీ టోటల్ దాంట్లో ఉండే ఉపాధ్యక్షులు అనండి, జనరల్ సెక్రటరీస్ అనండి, స్పోక్స్ పర్సన్స్ అనండి, ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలు పర్ఫెక్ట్గా జనంలోకి తీసుకుపోయే బాధ్యత కమిటీది. ఎవరంటే ఏదంటే అది నోరు పారేసుకునే వాళ్ళకి కొంతమందికి తిరిగి లెసన్ టీచ్ చేసే బాధ్యత కూడా ఆ కమిటీ మీద ఉంటుంది. ఈరోజు చూస్తున్నాం, ఒక పత్రిక చదువుతున్నాం, లేదు నోరు పారేసుకునే వాళ్ళని చూస్తున్నాం. ఆ ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు ఎట్లా రోజు బారేసుకుంటాడో చూస్తున్నాం. దానికి కుర్రోళ్ళు కౌంటర్ ఇవ్వాలా? ఇప్పుడు మేము మా 40 ఏళ్ళ నుంచి వదిలిపెట్టలే ఎవరిని. 40 years back, 45 years back మేము కుర్రోళ్ళుగా ఉండేటప్పుడు ఎవరైనా తప్పు మాట్లాడితే పార్టీ ఇంట్రెస్ట్లో తిరిగి తాట తీసి వదిలిపెట్టేవాళ్ళం.